హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వేరుశనగ పప్పుతో చెక్కి చూపిస్తున్నాను. చాలా క్రంచీగా రావాలంటే, చాలా మనం స్వీట్ షాప్లో బయట షాప్లో కొన్న విధంగా రావాలంటే ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఈజీగా తయారు చేసేస్తారు. ఫస్ట్ మందంగా ఉన్న ఒక కడాయి అయినా ప్యాన్ అయినా తీసుకోండి. ఇందులో ఒక రెండు కప్పులు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఒక రెండు కప్పులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అసలు ఫ్లేమ్ని పెంచకూడదు, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి పల్లి చెక్కి టేస్ట్ అంతా ఈ పలుకులు వేయించుకోవడంలోనే ఉంటుంది. చాలా ఓపికగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. చాలా ఓపికగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిందంటే మనకి చక్కగా వేగిపోయినట్టు. ఇలా పట్టుకొని ఇలా అంటే వెంటనే పొట్టు వచ్చేస్తుంది చూడండి, వేగినట్టు. ఇవి చల్లారాక మనకి ఈజీగా పొట్టు వచ్చేస్తాయి. నెక్స్ట్ రెండు పలుకు అనేది రెండు ముక్కలుగా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారి కంప్లీట్గా చల్లారిపోయిన ఈ పల్లీల్ని బట్ట పైన వేసుకొని ఇలా క్లోజ్ చేసి మనం చపాతీ కర్రతో అయినా ఇలా ప్రెస్ చేస్తూ చేయొచ్చు. మనకి తొక్క అనేది ఊడి వచ్చేస్తుంది. లేదంటే అన్ని వైపులా ఇలా బట్టని క్లోజ్ చేసి ఒక బరువుగా ఉన్న ఇలాంటిది రాయి తీసుకోవచ్చు. రాయి హెవీగా ఉన్నది ఏదైనా తీసుకొని ఇలా పైనుంచి ఇలా మనం ప్రెస్ చేస్తూ అంటే ఈజీగా తొక్క ఊడుతుంది. నెక్స్ట్ అది కూడా పలుకు కూడా చక్కగా రెండు బద్దలుగా అయిపోతాయి. మొత్తం పొట్టును కూడా వేరు చేసుకొని ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ పైన అయినా లేదా బటర్ పేపర్ పైన అయినా కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇలా మనకి ఇలా రాసుకోవడం వల్ల, నెయ్యి రాయడం వల్ల మనం చెక్కి చల్లారిన తర్వాత ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు మందంగా ఉన్న కడాయి అయినా ప్యాన్ అయినా తీసుకొని ఇందులో బెల్లం పాకం తీసుకోవాలి. బెల్లం పాకం కోసం ఇక్కడ ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకోవాలి. తురిమిన బెల్లము. తురిమిన బెల్లం అయితే మనకి పాకం తీసుకోవడం అనేది తొందరగా అవుతుంది, ఈజీగా ఉంటుంది బెల్లం ఉడికించుకునేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకోండి. నీళ్ళు అనేవి ఎక్కువ వేసిస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది, అందుకనే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం పాకం ఇలా బాగా ఉడుకుతుంది కదా, నురగ అనేది పైకి వస్తుంది. ఈ టైంలో ఒక చిన్న కప్పులో నీళ్ళు తీసుకొని ఇందులో ఇలా డ్రాప్స్ ఇలా కొంచెం బెల్లం పాకాన్ని వేసుకుంటే కొంచెం సాగుతుంది చూడండి. ఇలా ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఈ బెల్లం మనం చెక్కి తిన్నప్పుడు పంటికి అంటుతుంది అనమాట. ఇంకొంచెం ఒక్క నిమిషం ఆగాలి. ఒక్క నిమిషం తర్వాత మనం ఇలా డ్రాప్స్ ఒక రెండు మూడు తీసుకుంటే ఈ బెల్లం చల్లగా అయింది. నీటిలో చల్లగా అయిన తర్వాత ఇలా వెంటనే ఇరిగిపోవాలి. ఇలా చూడండి, ఇలా వెంటనే క్రంచీగా ఇరిగిపోవాలన్నమాట.
మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇలా వంట సోడా వేయడం వల్ల మనకి పల్లి చిక్కీ ఇంకా క్రంచీగా వస్తుంది. ఎక్కువ ఉన్న నిలువ ఉన్న మెత్తగా అయిపోకుండా చాలా క్రంచీగా ఉంటాయి. కలర్ కూడా చాలా కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ వేరుశనగ పలుకులు వేసుకొని బెల్లం పాకం అంతా ఈ పలుకులు బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం ఈ ప్లేట్లో అయినా లేదా ఇలా బటర్ పేపర్ పైన అయినా వేసుకొని ఇలా చపాతీ కర్రతో ఇలా అన్ని వైపులా లెవెల్ చేసుకోవాలి. థిక్గా కాకుండా చాలా థిన్గా వచ్చేలాగా చెక్కి ఇలా చేసుకోండి. పలుచగా వచ్చేలాగా చెక్కీని ఇలా చేసుకొని అన్ని వైపులా ఇలా సెట్ చేసుకుంటూ వేడివేడిగా ఉన్నప్పుడే ఏదైనా ఒక కప్పుతోనైనా లేదా ఇలా చపాతీ కర్రతో అయినా లెవెల్ చేసుకుంటే సరిపోతుంది, థిన్గా పలుచగా వచ్చినట్టు. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోండి. స్క్వేర్ షేప్ అయినా డైమండ్ షేప్ అయినా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టుకొని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మీకు విరిగిపోతాయి అన్నమాట. చక్కగా మనం చల్లారాక ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చల్లారాక బాగా ఊడొచ్చేస్తాయి. పలుకు అనేది బాగా వేగింది. నెక్స్ట్ పాకం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు ఇంట్లో చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్దీ. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.